హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేమైతే కొండ ఎక్కామన్నమాట. ఇంకా చాలా పెద్ద కొండ ఉంది. అక్కడ చూసారా, మా తాత అయితే ఎక్కుతున్నాడు ఇంకా కొండ అయితే. సో చూడండి, ఆ పైకి ఎక్కాలన్నమాట. అక్కడైతే ఆంజనేయ స్వామి పాదాలు అయితే ఉన్నాయి అంట. మరి నాకు కూడా తెలీదు, వాళ్ళైతే ఎక్కుతున్నారు చూడాలనేసి అయితే. సో మేమైతే, నేను మా డాడీ అయితే ఎక్కలే, భయం కాబట్టి. ఇక్కడైతే చుట్టూరు కొండలు ఉన్నాయి అన్నమాట. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాను, అంత బాగుంది ఇక్కడ నుంచి అయితే గ్రీనరీ. మేమైతే అక్కడ మీకు కనిపిస్తుంటే అక్కడ అక్కడ లైన్గా 3 తాటి చెట్లు, 4 తాటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అయితే ఇక్కడ దాకా అయితే వచ్చామన్నమాట. సో అంత దూరం నడిచాము. సో ఇది నాకైతే వర్త్ అనిపించింది అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా నడిచడం వల్ల చాలా బాగుంది ఇక్కడ అయితే. అండ్ మా అన్న కూడా అయితే ఎక్కాడనమాట పైకి అయితే. అక్కడ మీరు చూసుకుంటే మేమైతే ఎక్కము. సో ఇదైతే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా సరే ఇట్లా కదిరి దాటొస్తే ఒకసారి ఇటు కొండ సైడ్స్కి వెళ్ళి ఎవరొకరు హెల్ప్ తీసుకొని కొండ ఎక్కండి, సూపర్గా ఉంది. మీరు మళ్ళీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయలేరు. So thank you.